కేజ్రీవాల్ కేజ్రీవాల్ నిన్న ఒక విచిత్రమైనటువంటి వ్యవహారాన్ని కనబరిచారు. ఏంటి అంటే సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఏదన్నా కొత్త పెటి కొత్త పాయింట్తో వెళ్ళారా అంటే నో. ఈడీ ఆధిపత్య ధోరణి చలాయిస్తూ ఉంది, సిబిఐ రాజకీయాలు చేస్తూ ఉంది, బీజేపీ పార్టీకి వింగ్స్ లాగా అవి రెండు పనిచేస్తూ ఉన్నాయి అని చెప్పి అవే ఫక్తు మాటలు. ఇప్పటికీ రాజీనామా చేయకుండా జైల్లోంచే పాలన సాగిస్తానని చెప్పేసి అడ్మినిస్ట్రేషన్ని కొలాప్స్ చేసినటువంటి ఒక బాధ్యతారాహిత్యమైన వ్యక్తి కేజ్రీవాల్. ఇది ఎవరైనా బస్తీమా సవాల్ డిబేట్లో కూడా నేను పార్టిసిపేట్ చేస్తా. కేజ్రీవాల్ని అన్యాయంగా లోపల పెట్టేశారు, అన్యాయంగా అన్యాయంగా ఏం పెట్టలే, అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి పెట్టారు, విచారణకు సహకరించట్లేదు కాబట్టి కస్టడీలో ఉంచారు. ఈడీ సిబిఐ చూపిస్తున్న ఆధారాలకి విరుగుడుగా వీళ్ళు ఏమీ చెప్పకుండా ఎంతసేపు అక్కడ కూడా రాజకీయ మాటలే, ఎంతసేపు చేస్తారో చేయండి, ఎన్నికల తర్వాత వర్కౌట్ అవ్వవు. సో తాజాగా ఈయన చేసినటువంటిది ఏంటంటే మద్యం కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీరు పట్ల ఢిల్లీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ కేసులో తాను బెయిల్కు అర్హుడినేనని పేర్కొన్నారు. తనకు బెయిల్ రాకుండా ఈడీ ఉద్దేశపూర్వకంగా అడ్డంకులు సృష్టించ సృష్టిస్తోందని ఆరోపించారు. మనీ లాండరింగ్ కేసులో తనను అరెస్టు చేయడాన్ని సవాలు చేస్తూ తాను దాఖలు చేసిన పిటిషన్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు ఈడీ సమర్పించిన అఫిడవిట్పై కేజ్రీవాల్ స్పందించారు. కోర్టుకు శనివారం వివరణ ఇచ్చారు. ఈడీ ఆధిపత్య ధోరణితో వ్యవహరిస్తోందని విమర్శించారు. విచారణకు తాను పూర్తిగా సహకరించానని చెప్పారు. ఈడీ జారీ చేసిన అన్ని నోటీసులు సమన్లకు స్పందించానని, సమాధానం ఇచ్చానని వివరించారు. ఈ కేసులో తనకు మంజూరు చేయాలని సుప్రీంకోర్టును కేజ్రీవాల్ అభ్యర్థి అభ్యర్థించారు. మనీ లాండరింగ్ కేసులో మార్చి ఇరవై ఒకటిన కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆయన తిహార్ జైల్లో ఉన్నారు. కట్ చేస్తే ఇక్కడ మనం ఒక వార్తను చూడొచ్చు. ఇది ఒక అద్భుత కళాఖండం వార్త, కట్ చేయక్కర్లేదు, ఇందులోనే కలుపుకొని చూడొచ్చు. ఏంటంటే కేజ్రీవాల్ సింహం లాంటి వ్యక్తి, కేజ్రీవాల్ అంట సింహం లాంటి వ్యక్తి అంట. ఇన్సులిన్ ఇన్సులిన్ కావాలి ఇన్సులిన్ కావాలని అడిగిన వ్యక్తి కేజ్రీవాల్ సింహం లాంటి వ్యక్తి. ఎట్లా చెప్తుర్రో చూడండి madam. AAP convener Arvind Kejriwal judicial కస్టడీలో ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీలో ఉండటంతో పార్టీ ఎన్నికల ప్రచార బాధ్యతలను భుజాలకు ఎత్తుకున్నారు కేజ్రీవాల్ భార్యమణి సునీత. మరి అదే ముఖ్యమంత్రి బాధ్యతలు కూడా ఎత్తుకోవచ్చు కదా, హాయిగా ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది చక్కగా. పిల్లలకి పాఠ్య పుస్తకాలు కూడా అందట్లేదంట. ఈస్ట్ ఢిల్లీ నియోజకవర్గంలో ఆప్ అభ్యర్థి కుల్దీప్ కుమార్కే ఓటేయాలంటూ కుండలీ ప్రాంతంలో ఎన్నికల ప్రచార రోడ్ షోలో పాల్గొన్నారు. ఓపెన్ టాప్ వాహనంలో నిలబడి కార్యకర్తలకు మద్దతుదారులకు దారి పొడవునా అభివాదం చేశారు. అయితే ఆవిడ చేసినటువంటి ఆరోపణ ఏంటంటే, నెల రోజులుగా నా భర్త జైలుకు పరిమితం చేశారు ఆయన్ని, ఇంతవరకు ఆయన దోషి అని ఏ కోర్టు నిర్ధారించలేదు. నిందితులుగా నిందితుల దశలో ఉన్నప్పుడు ఎంతోమంది పొలిటీషియన్స్, ఈవెన్ లాలూ ప్రసాద్ యాదవ్ కూడా దోషి కాదు, నిందితుడే, ఆయన జైల్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి దోషి కాదు, నిందితుడే, బెయిల్ మీద బయట ఉన్నారు. ఏం చేస్తాం, మన మన చట్టాలు అట్లున్నాయి. ఎంతోమంది టూ జీ స్పెక్ట్రమ్, రాజా, కనిమొళి, ఈ చిట్టా అంతా చెప్తే వాళ్ళందరూ నిందితులే, దోషులు ఎవ్వరూ కాదు. డబ్బున్నోడు, రాజకీయ పలుకుబడి ఉన్నవాడు దోషి ఎలా అవుతాడమ్మా? అవ్వడు. అదే ఒక సామాన్యుడి మీద ఇలాంటి కేసు పడితే ఆడి జీవితంలో మళ్ళీ బయటికి రాడు. ఆరోపణలు లేకపోయినా కూడా బయటికి రాడు. ఒక ఎమ్మెల్యే కొడుకు లేకపోతే ఎంపీకి సంబంధించిన బంధువులు ఎవరైనా సరే ఒక రేప్ కేసులో నిందితులు అయ్యారనుకోండి, వాడు ఎన్కౌంటర్లో పోడు. ఎన్కౌంటర్లకు వ్యతిరేకము అనుకూలము వ్యాఖ్యలు కాదు నేను చెప్తున్నాను, సందర్భం వచ్చింది కాబట్టి. అదే మామూలుగా ఒక అడ్రస్ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కనుక ఇలాంటి యాక్టివిటీకి పాల్పడితే దుర్మార్గ ప్రక్రియకి వాళ్ళు ఎన్కౌంటర్ చేసేస్తారు. తద్వారా ఏదో న్యాయం చేసేసామని ఫీలింగ్ ఇచ్చుకుంటారేమో కానీ పార్టీలు, ప్రభుత్వాలు అవి కూడా తమ విజయ పేజీలుగా మార్చుకుంటాయి. కానీ అదే రకమైనటువంటి తీర్పు ఇలాంటి పొలిటీషియన్స్ అయినా లేకపోతే ధనవంతులైనా ఎవరైనా సరే వాళ్ళపైన కూడా ఉండాలి కదా అనేది. సో ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నారు ఏంటి, జైలుకు పరిమితం చేశారు, ఇంతవరకు ఆయన దోషి అని ఏ కోర్టు నిర్ధారించలేదు. కేసు విచారణ సుదీర్ఘంగా కొనసాగుతోంది. కేసు దర్యాప్తు ఇలాగే పదేళ్ల పాటు కొనసాగితే అంతకాలం ఆయన్ను చెరసాల్లోనే బంధిస్తారా? అంతకాలం కాకపోయినా ఎన్నికలు అయ్యేదాకా ఉంచుతారేమో. గతంలో దోషిగా తేలితేనే అరెస్టు చేసి జైల్లో పడేసేవాళ్ళు, దోషిగా తేలితేనే. ఇప్పుడు ఏ నేరము నిర్ధారణ కాకముందే అరెస్టు చేసి తీరిగ్గా దర్యాప్తు మొదలు పెడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇండీ కూటమిలో భాగస్వాములు కదా, కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళి అడగాలి ఇలాంటి ఒక చట్టం ఎందుకు తీసుకొచ్చారని. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చిన చట్టాలు ఇప్పుడు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నారు పర్ఫెక్ట్గా. కేజ్రీవాల్ షుగర్తో బాధపడుతూ పన్నెండు సంవత్సరాలుగా ఇన్సులిన్ తీసుకుంటున్నారు. అలాంటి వ్యక్తికి జైల్లో ఇన్సులిన్ ఇవ్వరా, చంపేస్తారా? ఢిల్లీ ప్రజలు కేజ్రీవాల్ పాలనను ప్రేమిస్తారు, అది ఆయన తప్ప మోదీ ప్రభుత్వం నిలదీశారు. కేజ్రీవాల్ పాఠశాలలు నిర్మించడం, ఉచిత విద్యుత్ అందించడం, మొహల్లా క్లినిక్లు ఏర్పాటు చేయడమే పాపమైపోయింది. మొహల్లా క్లినిక్ల కేంద్రంగా జరిగిన అవినీతి పాపమైంది. ఇప్పుడు పిల్లలకి పాఠ్యపుస్తకాలు అందించకుండా అక్కడి నుంచి రాజీనామా చేయకపోవడం పాపమైంది. ఉచిత విద్యుత్ అంట, అందుకే ఆయనను జైల్లో మగ్గిపోయేలా చేస్తున్నారు. కేజ్రీవాల్ సింహం లాంటి వారు ఆయన ఎవరు ఏమీ చేయలేరు. సీఎం ఎవరికి తల వంచరు, వంచొద్దు, అలాగే ఉండండి. ఇది వార్త. మీరేమంటారో చెప్పండి. కేజ్రీవాల్ నిజంగా సింహం లాంటి వ్యక్తా? మీరే చెప్పండి.